Preview. Preview. Preview.
అసత్య ప్రచారం చేయడం సరికాదని కాంగ్రెస్ నాయకులు కందుల మోహన్ పేర్కొన్నారు. శుక్రవారం లక్షపేట పట్టణంలోని విశ్రాంతి భవన్ ఆవరణలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో తాను డబ్బులు అడిగినట్లు బలరావుపేట గ్రామానికి చెందిన ఓ మహిళ ఆరోపణల్లో నిజం లేదన్నారు. కొందరు తమ రాజకీయాలకు సామాన్యులను రెచ్చగొట్టొద్దని అన్నారు. అర్హులైన వారందరికీ విడతల వారీగా అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అంకతి శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్, మండల అధ్యక్షులు పింగిలి రమేష్, పట్టణ అధ్యక్షులు ఆరిఫ్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, నల్మెల రాజు, బొప్పు సుమన్ తదితరులు పాల్గొన్నారు.
18 మండల్ విలేజ్కి 18 మండలికి వస్తే నా ఊరికి 6 నేను శాంక్షన్ చేయించుకున్నా. ఆ లబ్ధిదారు కూడా ఉన్నారు. ఏ ఒక్క రూపాయి తీసుకున్నా కూడా ఇక్కడ నుంచి వెళ్ళి ఎక్కడికైనా ఏ గుళ్ళనైనా ఏడికైనా నేను దేనికైనా సాక్ష్యం ఉన్నా. కానీ ఇది వెనుకుండి చేస్తున్న వారు ఉన్నారు, నాకు తెలుసు. కానీ ఇటువంటి రాజకీయాలు చేయకండి. ఏదన్నా అంటే ముంగడికి ఫేస్ టు ఫేస్ రాండి, చేయండి. ఆడవాళ్ళని పెట్టుకొని ఇటువంటి రాజకీయాలను ఏదో నన్ను కించపరచాలి, ఏదో రాజకీయంగా ఎదుగుతున్నాను ఇట్లా చేసి ఇటువంటి చేయకండి. మళ్ళీ ప్రతిగా విలేకరులకు కూడా చెప్తున్నా అన్న రిక్వెస్ట్ మానవత్వంగా, ఎందుకంటే ఎవరైతే అసత్యంగా డబ్బులు ఇచ్చి ఆమె మాట్లాడిందో దాన్ని వాస్తవమా కాదా విలేజ్లో తెలుసుకోవాలి. ఎవరైతే మళ్ళీ నేనున్నానో కనీసం నన్ను అడిగి వాస్తవమా కాదా అని తెలియాలని నేను కోరుకుంటూ, అయినా కూడా మానవత్వంగా ఆయనకు ఏజీబీ గవర్నమెంట్ వకీలుగా చేస్తున్నా కూడా మానవత్వంగా ఆమె గుడిసెలో ఉన్నదని తెలిసి కూడా ఆమెకి ఇల్లు శాంక్షన్ చేయించినాం. చేసిన తర్వాత కూడా నా ప్రొసీడింగ్ పేపర్ లేట్ అయినాయి. లేట్ అయిన తర్వాత 15 రోజుల తర్వాత అప్పటికే ఇల్లు రేకుల ఇల్లు కట్టుకున్నది. దానికే ఆమె ఇల్లు అమౌంట్ ఇప్పియమని అంటే ప్రొసీడింగ్ పేపర్ ఇది గవర్నమెంట్ రూల్ ప్రకారం పిల్లర్స్ పోసి ఏదైతే రాజశేఖర్ ఇది రేవంత్ రెడ్డి చెప్పినో ఆ రకంగా చేయమని అంటే చేయక అది రేకుల ఇల్లు వేసి దాని మీద వేయాలని చేసింది. కానీ ఆయన కూడా ఆఫీసర్లు వచ్చిన తర్వాత చూసి చేద్దామని చెప్పినాం. కానీ ఇది కావాల్సుకొని చేసి ఎవరి వెనక ఉండి నా పైన ఇట్లా చేసిన వారు కరెక్ట్ కాదు, వాళ్ళకి ఖచ్చితంగా చర్య తీసుకుంటామని చెప్తున్నాను.
నిన్న మా బలరావుపేట మాజీ సర్పంచ్ కందుల మోహన్ గారి పైన వెలుపుల భూమక్క అనే మహిళ, ఒక వృద్ధ మహిళ లేనిపోని ఆరోపణలు చేసి ఆయనను రాజకీయంగా ఎదగద్దని కొంతమంది దుష్టులు, దుర్మార్గులు, అతడు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యేకు అత్యంత ప్రధాన శిష్యుడుగా ఈరోజు లక్షెట్టిపేట మండలం నుంచి కొనసాగుతుండు కాబట్టి అతనిపై దురుద్దేశంగా గిట్టని నాయకులు ముంగడికొచ్చి తనపై ఎదుర్కొనలేక వేరే సంబంధించిన నాయకులు ఆ యొక్క అమ్మతోని వెనుకుండి ఈ అమ్మని ప్రోత్సహించి ఈరోజు మీడియాలో ప్రచారం చేయడం జరిగింది. కందుల మోహన్ అనే వ్యక్తి దాదాపు 20 పై చిలుకుల ఇల్లులను బలరావుపేట గ్రామానికి, ఓ చిన్న గ్రామమైన సార్తోనున్న సన్నిహిత్యంతో 20 పైగా ఇల్లులను ఇప్పించడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ కాపీలు కూడా నేను, మా పార్టీ ప్రెసిడెంట్ కానీ, మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ, మా పెద్దలు పూర్ణచంద్రరావు గారు, మేము అందరం కలిసి ప్రతి ఒక్క లబ్ధిదారులకు మేమే పత్రాలు ఇచ్చినాము, ధృవీకరణ పత్రాలు ఇచ్చినాము. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ వెలుపుల భూమక్క అనే మహిళ అలా కొడుకు కోర్టులో జాబ్ చేస్తున్నా కూడా మేము మానవతా దృక్పథం కోసం అయ్యో ముస్లామె గుడిసెలో ఉంటుందని కందుల మోహను ఇల్లు ఇప్పించడం జరిగింది. అయితే ఈ ఇల్లు అనేది ఆల్రెడీ రేకుల ఇల్లు కట్టుకుంటారు. ఆ రేకుల ఇల్లుకు 5 లక్షల రూపాయలు ఇప్పించాలని కందుల మోహన్ ని ప్రాధేయపడితే కందుల మోహన్ నుండి మా యొక్క గవర్నమెంట్ పరంగా కానీ మా ఎమ్మెల్యే గారి మాట మీద మేము ఇలాంటి పనులు చేయము, ఇలాంటి మేము ఇప్పియమని కందుల మోహను నికాసుగా చెప్పడం జరిగింది. ఇలా చెప్పడం ద్వారా ఆమె ఎవరినో ఆశ్రయించి ఇలా ఒక సాధారణ ఒక వృద్ధ మహిళ ఆమెకు వీడియోలు తెప్పించి మాట్లాడేంత లేదు. ఎనుకుండి ఎవరో మోహన్ని రాజకీయంగా తన ఎదుగుదల చూసి ఓర్వలేక ఈ పని చేసినారు. ఖబర్దార్, ఎవరైనా రాజకీయం చేస్తే రాజకీయాన్ని రాజకీయంగానే చేయాలి, అంతేకాని ఇలాంటి దుష్ప్రచారాలు ఒక వ్యక్తిపై చేయకూడదు. ఎందుకంటే తను చిన్న వయసు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఏ పార్టీలు మారినా కూడా తను కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యుదయం కోసం కష్టపడ్డ వ్యక్తి. ఇలాంటి వ్యక్తి పైన దుష్ప్రచారాలు చేస్తే ఖబర్దార్, ఎవరిని కూడా సహించము. రానున్న రోజులలో ఆమెతోని ఎవరు మాట్లాడించిందో అది కూడా రేపన్నాడు బయటకు వస్తుందని మేము తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
బాలరావుపేట మాజీ సర్పంచ్ కందుల మోహన్ పైన నిరాధారమైనటువంటి ఆరోపణలను ఒక మహిళ చేయడం ద్వారా మరి ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయం పైన గౌరవ ప్రేమ్సాగర్ రావు గారి ఆదేశానుసారం, మా డిసిసి అధ్యక్షురాలు గారి ఆదేశానుసారం ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చిన పట్టణ మరియు మండల అధ్యక్షులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి సర్పంచ్లు, అందరూ మాజీ కౌన్సిలర్లు, పత్రికా మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నాకు నమస్కారం. ముఖ్యంగా ఏదైతే నియోజకవర్గం 20 సంవత్సరాలు కుంటుపడిపోయి అభివృద్ధి నోచుకోకుండా అచేతనంగా పడి ఉన్న నియోజకవర్గం ఒక్కసారిగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరి డైనమిక్ లీడర్ మన గౌరవ ప్రేమసాగర్ రావు గారు మరి చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను ఓర్వలేక చాలామంది మళ్ళీ పోయిన అధికారం ఎలా రావాలి అనే బాధతో మరి కొంతమందిని అడ్డం పెట్టుకొని, బ్రోకర్లు అడ్డం పెట్టుకొని ఈ లేనిపోని నిందలు వేస్తున్న సందర్భం వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈరోజు 20 సంవత్సరాల నుంచి అభివృద్ధి చెందినది ఈ 1.5 సంవత్సరంలో మరి మంచిర్యాల కానీ, లక్షెట్టిపేట కానీ, దండపల్లి కానీ, హాజీపూర్ కానీ ఏ విధంగా అభివృద్ధి చెందిందో వాళ్ళ కళ్ళ కనపడతలేదా అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి మంచిర్యాలలో ఆసుపత్రి అయితేనేమి, లక్షెట్టిపేటలో ఎవ్వరు ఊహించినటువంటి ప్రభుత్వ మరియు బాలుర పాఠశాలలను ఎంత కార్పొరేటెడ్ ధీటుగా నిర్మించిన ఘనత గౌరవ ప్రేమసాగరరావుది. మరి మేము ప్రభుత్వ ఆసుపత్రి మంజూరు చేశాం అని జబ్బలు సంకలు జరుపుతున్నారు. 100 పడకల ఆసుపత్రిని మరి 30 పడకల ఆసుపత్రి అయినా కూడా చేయనటువంటి దద్దమ్మలు కొబ్బరికాయ కొట్టింది ఏ విధంగా కొట్టినరో ఇక్కడ ఉన్న పత్రికా విలేకరులు కొందరు తెలుసు. హెచ్ఆర్సీ నుంచి మరి ప్రేమసాగరరావు గారు పొడిపిస్తే వారిని అప్పటి కలెక్టర్ గారు ఆగమేఘాల మీద అక్కడ కొబ్బరికాయ కొట్టి వదిలేసింది. అదందరూ మరి పత్రికా విలేకరులు ఆ రోజు గౌరవ హెచ్ఆర్సీ చైర్మన్ గారు చంద్రయ్య గారికి ఇచ్చినప్పుడు కూడా మరి ఉన్నారు. ఇవన్నీ సాక్ష్యాలు. ఆ ఆసుపత్రి కూడా ఇప్పటికి కూడా ప్రేమసాగర్ రావు గారు ఒత్తిడి చేసి హెచ్ఆర్సీ నుంచి ఉత్తర్వులు ఇప్పించకుంటే అది ఇప్పటికీ మొదలుపెట్టేది కాదు. మరి ఇమీడియట్గా దేవుని దయ వల్ల మరి ప్రజలు వాళ్ళకు విముక్తి కలిగించి మా ప్రేమసాగర్ రావు గారు గెలిపించడం ద్వారా మరి ఒక సంవత్సరం లోపటినే చాలా అందంగా కట్టినటువంటి ఆసుపత్రి. మరి అటువంటిది 13వ తారీఖు నాడు ఆరోగ్య శాఖ మాత్యులచే ప్రారంభించడం కూడా జరుగుతుంది. మరి ఇటువంటి నిందలు వేసే ముందు మాకు ఒక్కటే చెప్పిండు ప్రేమసాగర్ రావు, ఎవరైనా లంచం తిన్నట్టయితే నా దగ్గరకి వచ్చే అవకాశం లేదు, మిమ్మలను ఎక్కడికక్కడ కట్ చేసే పద్ధతి నడుస్తుంది, జాగ్రత్త అని ముందే హెచ్చరించడం జరిగింది ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత. మరి అటువంటిది క్రమశిక్షణతో మా కార్యకర్తలు కానీ, సర్పంచులు, మాజీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ పనిచేస్తున్న సందర్భం. మరి ఇంతకుముందు బీఆర్ఎస్ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ప్రవర్తించిన తీరు మరి ఇక్కడ ఉన్న విలేకరులకు సుపరిచితమే. అప్పుడు ఏం జరిగిందో కూడా మీకు తెలుసు, మరి ఇప్పుడు ఏం జరుగుతున్నదో కూడా మీకు తెలుసు. కానీ నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే మీరు ఖచ్చితంగా విచారణ చేసి మరి ప్రచురించాల్సిందిగా ఈ మీడియా మిత్రులను కోరుతున్నాం. కందుల మోహన్ అనే వ్యక్తి ఆ చిన్న గ్రామం అయినా కూడా గౌరవ ప్రేమసాగర్ రావు అండతో వారికి దగ్గర శిష్యునిగా మెదులుతూ మరి అక్కడ నియోజకవర్గంలో ఎన్నడూ ఎక్కడ లేనటువంటి విధంగా ఆ గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్న సందర్భం.
ఆ ఊరును ఎవరు పట్టించుకోలేదు. గౌరవ ప్రేమసాగర్ రావు గారు ఇవాళ 26 ఇండ్లు 30 ఇండ్లు ఇవ్వడం జరిగింది. 2 కోట్లతో రోడ్లు మంజూరు చేయడం జరిగింది. ఆ గ్రామాన్ని ఇంకా బాగా చేయాలనే ఉద్దేశంతో మరి ప్రేమసాగర్ రావు గారు ఉంటే ఈరోజు ఆ వేల్పుల భూమక్క అనే మహిళా సోదరిమని మరి ఆమెకు ఇల్లు కూడా మంజూరు చేయడం జరిగింది. దాన్ని ఇచ్చినా కూడా ఇల్లు కనబడలేదా, ఈ పేదదాన్ని గుడిసె కనబడలేదా అని మాట్లాడిచ్చిన సందర్భం. మరి వారికి ప్రొసీడింగ్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అది చెప్పినా కూడా పట్టించుకోకుండా మరి ఆ రేకులు వేసిన షెడ్డుకే డబ్బులు ఇప్పించే ప్రయత్నం చేయాలని ఒత్తిడి చేస్తే అది కుదరదని చెప్పినందుకు మరి 50,000 నాటకం తెరపైకి వచ్చింది. దాన్ని పత్రికా సోదరులు విచారణ చేయాల్సింది పోయి మరి కందుల మోహన్ ఈ విధంగా చేసిండని రాయడం వల్ల కొందరు దౌర్భాగ్యులు లంచాలు ఎవరు తిన్నారో తెలిసినా కూడా మాట్లాడలేని మూగ దద్దమ్మ ఈరోజు 50,000 పట్టు ఇల్లు కొట్టు అని పేపర్ ముఖంగా ఇచ్చిన మరి గటికుడు ఆయన. ఆయన వేషాలు మనకు తెలియదా? ఆయన చెప్పినటువంటి సందర్భం మరి ఆయన సందర్భం ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఎంతమంది చెలరేగిపోయి ఈ మంచిర్యాల లక్షెట్టిపేట పట్టణాన్ని ఎంత నాశనం పట్టించారో ఆయన తెలియదా? మరి ఆయన ఎంతమంది లంచాలు తీసుకొని ఎదిగినారో తెలియదా? అటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా 50,000 కాదు 5 రూపాయలు తీసుకున్న ముక్కు మీద రాయడానికి సిద్ధంగా ఉన్నాం నిరూపిస్తే దాన్ని మనసులో పెట్టుకొని మాట్లాడాలి. ఖబర్దార్ చిన్న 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 మాజీ ఎమ్మెల్యే గారు, మీ సంగతి మేము కూడా త్వరలోనే చెప్తాం. మీకు దమ్ముంటే నిరూపించు, అంతేగాని అనవసరమైన పత్రికా ప్రకటనలు చేసి నువ్వు అబద్ధాలు ప్రచురించొద్దని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ విషయాలన్నింటినీ కూడా ఇప్పుడే ఇంతకుముందు ఫిర్యాదు చేసి రావడం జరిగింది. మీరు విచారణ చేయండి పత్రికా సోదరులు, పోలీసు వారు కూడా విచారణ చేస్తారు. దీంట్లో ఎవరైతే దోషులని తేలితే వారి పైన చట్టపరమైన చర్యలు ఉంటాయి, తప్పకుండా తగిన శాస్తి చేయడం జరుగుతుందని దయచేసి పత్రికా సోదరులు అందరూ చదువుకున్న వాళ్ళు, మీరు విజ్ఞులు, మీకే వదిలేస్తున్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి మనుషుల ప్రవర్తన కానీ వారి క్యారెక్టర్లను బట్టి వారు ఎవరైనా డబ్బు తినేవారు ఉంటే కొద్దిగా హెచ్చరించండి, తింటే నిరూపించండి, అంతేగాని ఆరోపణలు చేసి అనవసరం అసత్య ప్రచారాలు చేయొద్దని మీడియా మిత్రులకు మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పిఎస్ఆర్, జై కాంగ్రెస్.